Audio Jungle. Audio Jungle.
Hello wonderful people, welcome to Paddu Prapancham YouTube channel. ఏం చేస్తున్నారండి? నేను నైట్ ఈ డిన్నర్కి ఏం ప్రిపరేషన్ చేయాలా అని ఆలోచిస్తున్నాను. మా వారు వచ్చారు, కొంచెం రిలాక్స్ అవుతున్నారు. నేనేమో ఏం వండాలా అని థింక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మా వారు రీసెంట్గా ట్రెండ్ అయినది ఒకటి రీల్ ఇక్కడ నాతో ఎలా చేస్తున్నారు కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మనము మార్నింగ్ నుంచి ఆ పని ఈ పని ఎంతో స్ట్రెస్ తీసుకుని ఉంటాము, అది ఉంటాము, ఆ టెన్షన్లో ఉంటాము. వాళ్ళు ఇంటికి వచ్చాక మనతో ఒక 5 మినిట్స్ ఇలా సంతోషంగా హ్యాపీగా గడిపితే చాలండి, మన ఆడవాళ్ళకి అన్నీ మర్చిపోతాము, హాయిగా ఉంటాము. సో మేము బయటికి వెళ్తున్నామండి. బాబు, నేను, మా వారు ముగ్గురం కలిసి బయటికి వెళ్తున్నాము. సో ఈ ప్లేస్ గెస్ చేయండి, నాకు గెస్ చేసి కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఈ ప్లేస్ ఎక్కడ ఏంటి అని. గెస్ చేస్తే ఇది చాలా పాపులర్ ప్లేస్ అండి మన హైదరాబాద్లో. మనకి ఏం షాపింగ్ చేయాలని ఇక్కడికే వెళ్తాము. అది జనరల్ బజార్ అండి. అది ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు, అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో మేము తిరిగి తిరిగి అలసిపోయామండి. మా బాబు ఇంకా చెరకు రసం తాగుదాము అంటే వచ్చామండి ఇక్కడికి. అంకుల్కి చెప్పాము చెరకు రసం కావాలని. ఈ మిషన్స్ ఇంకా వాడుతున్నారని, కానీ చాలామంది మిషన్స్ చేంజ్ చేశారు. సో మా బాబు ఐస్ కావాలని అంటున్నాడు, చాలా వేడిగా ఉందండి, ఐస్ కావాలని అడుగుతున్నా. నేను అంకుల్ని అడుగుతున్నాను ఐస్ కావాలని. ఫేస్ చూడండి ఎలా పెట్టాడో, టైర్డ్ అయిపోయాడు తిరిగి తిరిగి. సో నేను చెప్పాను ఐస్ వద్దులే నాన్న, మామూలుగా తాగు అంటే సరే తాగుతున్నాడు. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.